Check it out.
జై జాక్, జై అమ్మ. తెలంగాణ మ్యారేజ్ బ్యూరోకి సార్ జాక్ ప్రెసిడెంట్ అయ్యారు కాబట్టి ఈ రోజు సన్మానించి కేక్ కటింగ్ జరుపుకుంటున్నాం.
అందరం కలిసి
Congratulation Arjun sir.
Thank you, thank you,
ఇట్లనే అడుగు అడుగున ఇంచెలు ఇంచెలు ఎదుగుతూనే ఉండాలి సార్ మీరు.
thank you, thank you, thank you. Me support ఎప్పుడు ఇలాగే ఉంటుందని భావిస్తున్నాను. శివ
Sir.
Okay sir.
So ఈ సందర్భంగా అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాను. ముఖ్యంగా అమ్మ సంఘంలో ఉన్న ప్రతి ఒక్క సభ్యులకి అండ్ మన కార్యవర్గ సభ్యులందరికీ కూడా నేను వందనాలు అండ్ అభినందనలు తెలుపుతూ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అండ్ డెఫినెట్గా ఇప్పుడు మొన్నటి వరకు అమ్మ సంఘం అధ్యక్షుడిగా బాధ్యతలు వహిస్తూ ఏ విధంగా అయితే ముందుకు తీసుకెళ్ళామో, అలాగే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మ్యారేజ్ బ్యూరో అసోసియేషన్ సంబంధించి జాయింట్ యాక్షన్ కమిటీకి చైర్మన్ ప్రెసిడెంట్గా అయితే పదవి బాధ్యతలలో నేను ఇప్పుడు ఉన్నాను, కొనసాగుతున్నాను. తప్పకుండా బాధ్యత నిర్వహిస్తూ అందరికీ న్యాయం అయ్యేటట్టు, అందరూ ఆర్థికంగా ఎదిగే విధంగా నా కృషి నేను చేస్తాను. అండ్ ఎక్కడ సమస్య వచ్చినా కూడా మేమున్నాము అంటూ మనోధైర్యం ఇస్తూ మనం ముందుకు తప్పకుండా వెళ్తాము. అండ్ JACకి చైర్మన్ ప్రెసిడెంట్గా నన్ను యునానిమస్గా ఎన్నుకున్నందుకు ఒక తమ్ముడిలా, ఒక కొడుకులా నేను భావిస్తూ మన నల్గొండ జిల్లాలో మొట్టమొదటి సమావేశం మన మదర్స్ మ్యారేజ్ బ్యూరో అసోసియేషన్ ఆధ్వర్యంలో వాళ్ళు కండక్ట్ చేయడం జరిగింది. అక్కడ వివిధ సంఘాలు, నాయకులు అందరూ రావడం జరిగింది. సో అందరూ ఆమోదం మేర సో చైర్మన్ ప్రెసిడెంట్ పోస్ట్ ఆ పదవి అనేది అసైన్ చేయడం జరిగింది. అండ్ డెఫినెట్గా ఆ పదవికి న్యాయం చేస్తూ మన మ్యారేజ్ బ్యూరో వ్యవస్థలో ఒక విప్లవం తీసుకొచ్చే విధంగా మనం పనిచేస్తాం. ఎక్కడ తప్పు చేయని అక్కడ ఉంటాం, ఎవరిని తప్పు చేయనీయం, తప్పు చేస్తే డెఫినెట్గా కఠినమైన చర్యలు తీసుకుంటాం. ఎస్పెషల్లీ మధ్యవర్తిని గురించి చెప్తున్నాను. మధ్యవర్తి మోసం చేస్తే ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మార్చుకోవాలి, ప్రవర్తన మార్చుకోవాలని మేము చెప్తున్నాము. అవసరమైతే చట్టపరమైన చర్యలు కూడా మేము తీసుకోబోతున్నాం రేపు భవిష్యత్తులో. అండ్ మీరు చూస్తారు, చెప్పడమే కాదు, చెప్పామంటే 100% మేము చేసి చూపిస్తే అమలు పెడతాం. అది గతంలో జరిగింది. ఏదో గాల్లో మాటలు మాట్లాడే టైప్ కాదు ఈ అర్జున్ అంటే, చాలా మందికి తెలుసు. అది అప్పుడు నేను సింగిల్గా ఫైట్ చేసా, అమ్మ సంఘం తరఫున ఫైట్ చేశా. కానీ ఇప్పుడు కొన్ని సంఘాల బలం అంటే నాలో ఆలోచించే పెద్దవాళ్ళు ఎంతోమంది నాయకులు, మహానాయకులు ఇప్పుడు నా వెన్నంటూ ఉన్నారు. నాకు ధైర్యం ఇచ్చారు, స్ఫూర్తినిచ్చారు రీసెంట్గా నల్గొండ మీటింగ్ ద్వారా. కాబట్టి ఇంకా చాలా బలం చేకూరిందని భావిస్తున్నాను. అండ్ అందరి ఆలోచన మీద ఏదైతే నన్ను నమ్మి నమ్మకంతో ఉన్నారో అర్జున్ అన్నగారు అని చెప్పేసి, లేదంటే అబ్బాయి అని, తమ్ముడని, సో కుటుంబ సభ్యులు అనుకుంటున్నారో, అంతకు మించి డెఫినెట్గా నేను ఒక సేవకులా పనిచేస్తాను. మ్యారేజ్ బ్యూరో వ్యవస్థకి మార్పు తీసుకొచ్చే విధంగా మన పనితనం ఉంటుంది. అండ్ ఇందులో అందరం కలిసి డెఫినెట్గా ఒక ఐక్యత పాటిస్తూ సమాజానికి మేలు చేస్తూ మన ఉనికిని చాటే విధంగా మనం డెఫినెట్గా అందరం పని చేయబోతున్నాం, పని చేస్తామని నేను భావిస్తున్నాను. అండ్ డెఫినెట్గా లాస్ట్ టైం చెప్పినట్టుగా బ్రోకర్ అన్న పదం వాడుకలో లేకుండా చేద్దాం, అందరం కలిసికట్టుగా దాని మీద నడుము బిగిద్దాం. అండ్ వాడుకలు వాడకుండా పదాన్ని బ్యాన్ చేద్దాం అన్నట్టుగా నేను కోరుకుంటున్నాను, మనవి చేస్తున్నాను. అండ్ ఇంకా 3-4 మంత్స్లో మనం ఢిల్లీ లెవెల్లో JAC స్థాపన చేస్తున్నాము. అందరం కలిసి రాష్ట్రాల పరంగా, ముఖ్యంగా ఆంధ్ర తెలంగాణ రాష్ట్ర పరంగా కలయికలో ఢిల్లీలో JAC స్థాపన జరగబోతుంది. 3-4 months just matter of time. So త్వరలో ఏపీ సభ్యులు, సంఘాల అధ్యక్షులు వాళ్ళందరూ కూడా కలవబోతున్నాం. సో అందరం కలిసిమెలిసి ఒక కుటుంబంలో నీ కుటుంబమే, నీ క్యాస్ట్ ఏంటి నా క్యాస్ట్ అని కాకుండా మనమంతా ఒకే క్యాస్ట్, ఒకటే కులంలో, ఒకటే మతంలో కలిసి ప్రయాణం చేయబోతున్నాం. ఆల్రెడీ మేము రిజిస్ట్రేషన్ చేసిన తెలంగాణ చేసిన మేము చూపించాం. రేపు భవిష్యత్తులో కూడా అలాగే ఉంటుంది. అండ్ అంతా మంచిగా జరుగుతుంది. మనందరికీ ఒక కంట్రోల్ సిస్టమ్ అనేది డెఫినెట్గా ఉంటుంది. ఇప్పుడు కంట్రోల్ సిస్టమ్ లేకపోవడం వల్లనే ఎవరు పడితే అలా, ఎలా పడితే అలా విచ్చలవిడితనం పెరిగిపోయింది మన వ్యవస్థలో. అది మనం గమనించాం. సో మా అనుభవం తగ్గట్టుగా డెఫినెట్గా ఇప్పుడు పనిచేస్తాము. అండ్ ఎవరైతే MBA JACలో మద్దతు ఉన్నా మేమున్నాము, మేము సైతం వచ్చారో ప్రతి ఒక్కరు నాతో పాటు వాళ్ళందరూ పెద్దలు కూడా అండ్ మా కార్యవర్గ సభ్యులు కూడా డెఫినెట్గా అందరికీ అందుబాటులో ఉంటారు. ఎవరికి ఏం సమస్య వచ్చినా మేము సైతం అన్నట్టుగా మేమందరం అందుబాటులో ఉండబోతున్నాం. అందరికీ అంతే మంచి జరుగుతుంది. అండ్ అందరూ కూడా ఆర్థికంగా ఎదిగే విధంగా కూడా మంచి ప్రణాళిక ఏర్పరిచాం. అండ్ త్వరలో అది మీకు అనౌన్స్ చేయబోతున్నాం. అండ్ ఓవరాల్గా దీని ద్వారా ఐక్యత అంటే మధ్యవర్తి మధ్యవర్తి మధ్యలో అనుసంధానం, సత్సంబంధాలు పెంపొందించే విధంగా JAC పనిచేస్తుంది. అండ్ ఐక్యత తీసుకొచ్చే విధంగా పనిచేస్తుంది. ఏ రాజకీయ పార్టీ కాదు, మన మ్యారేజ్ బ్యూరో కులం ఒక మతం, ఒకటే మతం, ఒకటే కులం. సో ఏ పార్టీలైనా ఎవరైనా ఏ సంఘాలైనా రేపు డెఫినెట్గా భవిష్యత్తులో వాళ్ళు చూస్తారు మనం చేసే పని. సో ఆ విధంగా సమాజానికి సేవ చేసుకుంటూ ముందుకెళ్తాం. సో మీ అందరి బ్లెస్సింగ్స్ ఉంటాయని నేను కోరుకుంటూ ఆ దేవుడి బ్లెస్సింగ్స్ ఉంటాయని.
మేము ఎప్పుడు సార్తో వెన్నంటూ ఉంటూ సార్ని ముందుకు నడిపిస్తాం. అందరం కలిసిమెలిసి ఉంటాం. ఓకేనా? Thank you sir.
Thank you, thank you, thank you one and all. ఇప్పుడు కేక్ కటింగ్.
జై అమ్మ అసోసియేషన్.
జై.